అందరికీ నమస్కారము. నేను ముల్లంగి కూర చేస్తున్నా. ముల్లంగి కోసుకోవచ్చు, మేము గీసినాం. దాన్ని గీసే దాంతో గీర్నం ఈ విధంగా అయింది. ఇది తురిమినం, దాంతో పీటతోని తురిమినం. నూనె పోస్తున్నా. నూనె 2 చెంచాలు. నూనె కొంచెం ఎక్కువనే ఉండాలి దీనికి. ఆవాలు వేస్తున్నా, ఆవాలు. జీలకర్ర, పచ్చిశనగపప్పు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మెంతికూర పోసుకు, ఉల్లిపాయలు, ఉప్పు తగినంత, ఉప్పు తగినంత. మంచిగా గోలించుకోవాలి ఇవి. పసుపు, పసుపు, ముల్లంగి పెడతాను. ముల్లంగి తురుముకున్నది పెడతాను ఇక ముల్లంగి. తురుముకోవచ్చు, చిన్నగా కూడా కోసుకోవచ్చు. ఈ విధంగా అయితే చూపి అలా తురుముకున్న చిన్నగా కూడా కోసుకోవచ్చు. తురిమినాం.
నూనెలో జర బాగా వేయించుకోవాలి. ఇది మంచిదమ్మా ముల్లంగి, ఇది బాగా మంచిది. రొట్టెకు పెట్టుకోవచ్చు, చపాతీకి పెట్టుకోవచ్చు, పూరికి కూడా పెట్టుకొని తినచ్చు, అన్నంలో పెట్టుకొని తినచ్చు. ఇది కిడ్నీలకు మంచిది అన్నట్టు ముల్లంగి. ఇగో పెసరపప్పు, పెసరపప్పు ముల్లంగిల. రెండు టమాటాలు, మీరు వేసుకుంటే మూడు వేసుకోండి. ఎసరు పెట్టుకోవాలి, ఎసరు పెట్టుకోవాలి, ఎసరు పెట్టిన మార. చెంచెడు కారం ముల్లంగి కూరల చెంచెడు. ముల్లంగి, పెసరపప్పు, లైట్గా టమాటా. బాగుంటుంది, బాగుంటుందమ్మా. ఈ విధంగా చేసుకోండి, నాకు చెప్పుండి. కొత్తిమీర అయిపోయింది. ముల్లంగి కూడా ఒక 5 నిమిషాలు దమ్ముకేస్తే ఇది కూడా అయిపోయింది. ముల్లంగి పెసరపప్పు కూర రెడీ. ఇగో ఈ విధంగా చేసుకోండి. టమాటాలు వేసిన, ఇందులో పచ్చిమిరపకాయలు అన్నీ వేసిన. ఆడంటి కదా. ముల్లంగి పెసరపప్పు కూర రెడీ అయింది. టమాటాలు వేసిన, మెంతెం కూర పోసుకేసిన. ఈ విధంగా చేసుకొని తినండి, మీ పిల్లలకు పెట్టుండ్రి, మంచిగా ఉంటారు. ఈ కూరలు బలమైన కూరలు, మంచి కూరలు. పిల్లలకు కూడా కమ్మదనము, కమ్మగుంటే పిల్లలు తింటారు. పిల్లల గురించి చూపిస్తాను నేను మీ పెద్దమ్మను. నన్ను లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మీ గురించి నేను ఈ వంటలన్నీ చూపిస్తాను. నాకు వచ్చినాయి ఇవన్నీ అందాద కమాన వండుతా. మీ గురించి సైజులు చెంచెడు కారము అని చూపిస్తాను. ఇవన్నీ అందాద కమానా చేస్తా నేను. ఇవన్నీ మంచిగా ఉంటాయి, తినుండి.